హాయ్ ఎవ్రీవన్, మీకు చాలా పాపులర్ అయిన సామెతని మళ్ళీ ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే తినగా తినగా చేదు కూడా తీయనవుతుందని చెప్పేసి మనకు పెద్దలు చెప్పిన సామెత ఉంది. అది అక్షరాల నిజము. ఆ సామెత గురించి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. So once again hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel @krajesh6828. నేను ఉండేది ఆంధ్రప్రదేశ్లో అయినప్పటికీ గత 2 సంవత్సరాలుగా కేరళకి అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాను. సో ఇక్కడ ఇల్లు కూడా తీసుకొని నేను ఇక్కడ కేరళకు వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేస్తున్నాను అనమాట. మొదట్లో నాకు 2 years back నేను కేరళకు వచ్చినప్పుడు ఈ కేరళలో ఉన్న అందాలు కానీ, నేచర్ కానీ, గ్రీనరీ, ఆ ఎలిఫెంట్స్ అన్నీ చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. సో కాకపోతే నాకు మొదట్లో నాకు కేరళ ఫుడ్ అంటే అస్సలు నచ్చేది కాదనమాట. నాకు ఆ లావు రైసు, పైగా ఇక్కడ పప్పు దొరకదు. సో మన ఆంధ్ర భోజనంకి అలవాటు పడి నాకు కేరళ భోజనం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. మ్యాక్సిమం ఇంట్లోనే భోజనం చేసేవాడిని. ఎప్పుడైనా కానీ ఇంకా తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళిపోయి ఏదో టిఫిన్ ఐటమ్స్ అలా తినేవాడిని అనమాట. పొరుగింటి పుల్లకూర చాలా చాలా రుచిగా ఉంటుంది అన్నట్టు నాకు ఇప్పుడు కేరళ భోజనం అంటే చాలా రుచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. తినగా తినగా చేదు కూడా తీనవుతుందని చెప్పి సామెత నిజమైపోయింది నా విషయంలో. నాకు ఒక 4 months తర్వాత కేరళ అంత భోజనము, అంత ప్యూరెస్ట్, హెల్దీయెస్ట్, చాలా జెన్యూన్గా ఆర్గానిక్ స్టైల్లో వండిన కేరళ భోజనము మనకు ఎక్కడ దొరకదని నాకు అర్థమైంది. సో అంత బాగుంటుంది కేరళ భోజనము. ఈ కేరళ ఫుడ్ని మనము ఆ టెక్స్చర్ కానీ ఆ ఫ్లేవరు ఇవన్నీ కొంచెం అర్థం చేసుకోగలిగితే కేరళలో చాలా ప్యూరెస్ట్ అండ్ హెల్తీయెస్ట్ డైట్ దొరుకుతుంది మనకు, మంచి ఫుడ్ ఉంటుంది. సో ఆ విషయాలు మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఓనం అప్పుడు మిస్ అయ్యాను. ఇక్కడ ఓనం అప్పుడు ఉన్నాను కానీ లాస్ట్ 4 days ఇక్కడ లేను. కేరళలో ఒక ఫేమస్ ఫెస్టివల్ ఉంటుంది, మొత్తం చాలా చాలా బాగా చేసుకుంటారు. అదేంటంటే ఓనం ఫెస్టివల్. ఈ ఓనం ఫెస్టివల్లో ఒక థాలీ అంటే మనకు భోజనము చేస్తారనమాట. అది మొత్తం కేరళ అంతా చాలా పాపులరు. ముఖ్యంగా ఈ ఫుడ్ తినడానికి అదృష్టం ఉండాలన్నట్టుగా చెప్తారనమాట. ఆ ఫుడ్ పేరు సద్య.
సద్య అనమాట దాని పేరు. సద్య అంటే మామూలుగా మలయాళీ భోజనం. ఈ సద్య భోజనము చాలా చాలా రుచిగా ఉంటుంది. సద్య అనేది డిష్ కాదు యాక్చువల్గా, ఇది థాలీ అనమాట. కంప్లీట్గా ఫుల్ మీల్స్ అంటాం కదా, అలాంటిది. ఇది చాలా రుచిగా ఉంటుంది. సో నేను మొన్న రీసెంట్గా ఓణం పండుగప్పుడు సెలబ్రేషన్స్లలో ఇక్కడ ఒక మా నైబర్ మమ్మల్ని ఇన్వైట్ చేస్తే వెళ్ళి భోంచేశాను. చాలా చాలా బాగుంది. నైబర్ హౌస్కి వెళ్ళి భోంచేసాం కదా, నేను వీడియోలు తీసుకోలేదన్నమాట. సేమ్ MALAYALI SADHYA భోజనం ఇక్కడ కొన్ని హోటల్స్లలో ఓణం పండుగప్పుడు సర్వ్ చేస్తారు. మేబీ కొన్ని పాపులర్ హోటల్స్లలో 365 డేస్ కూడా దొరకవచ్చు. బట్ మేము ఓణం పండుగ స్పెషల్లో ఒక హోటల్కి వెళ్ళి భోంచేసాము సద్య. ఈ సద్య గురించి తెలుసుకున్న తర్వాత నేను కూడా చాలా నాకు రెస్పెక్ట్ పెరిగిందనమాట ఈ సద్య మీద. అసలు ఈ MALAYALI SADHYA అంటే ఏంటి, ఈ MALAYALI SADHYAకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది, ఎందుకు అంత విశిష్టత, ఎందుకు అంత పవిత్రత ఉందనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే, కేరళలో ఈ భోజనం పేరు సాద్య అని పిలుస్తారు. సాద్య అనేది చాలా చాలా ఫేమస్ ఇక్కడ. ముఖ్యంగా ఎక్కువ ఫెస్టివల్స్ అప్పుడు చాలా ట్రెడిషనల్గా తీసుకునే ఫుడ్ అనమాట. ఆ సాద్య తినడానికి వచ్చాము. టేస్ట్ ఎలా ఉందో తర్వాత చెప్తాను. తర్వాత ఈ సద్య భోజనంలో దాదాపు ఒక 30 ఐటమ్స్ ఉంటాయి. ఏ ఐటెం కానీ తీసుకున్నా కానీ అందులో షడ్రుచులు మాత్రం డెఫినెట్గా ఉంటాయన్నమాట. ఆ షడ్రుచులు అందరికీ తెలిసే ఉంది కదా, తీపి, కారం, ఒగరు, ఉప్పు, పులుపు, చేదు. సో ఈ 6 రుచులు కలిగిన భోజనం అనమాట. ఇవి కంపల్సరీగా ఉంటాయి. ఆ కేరళ రైస్ మాత్రం చాలా లావు ఉంది అంటుంటారు కానీ, బట్ ఆ రైసు స్పెషల్గా పండగలప్పుడు చేస్తారనమాట. దాంట్లో ఫర్టిలైజర్స్ కానీ లేదంటే కెమికల్స్ కానీ ఇలాంటివి ఏమి వేయకుండా పండించిన రైసు అనమాట అది. సో దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. మొట్ట అంటారు. నేను మా ఫ్రెండ్ నైబర్ అనమాట, జాయ్ అని, జాయ్తో కలిసి వచ్చాను. తనే ఇంట్రొడ్యూస్ చేశాడు సాద్య తినడానికి.
ఈ 6 రకాల టేస్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ షడ్రుచుల గురించి మన భారతదేశ ఆయుర్వేద శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది వీటికి. ఈ షడ్రుచుల వల్లనే మనము చాలా హెల్తీగా ఉంటాం అన్నమాట. సో ఈ షడ్రుచులు అనేది కంపల్సరీగా ఉంటుంది సద్యలో. తర్వాత ఈ సద్య భోజనంలో మినిమం ఒక 20 ఐటమ్స్ నుంచి దాదాపు ఒక 60 ఐటెంల వరకు ఉంటాయన్నమాట. ఆ రోజు మేము వెళ్ళిన హోటల్లో దాదాపు ఒక 32 ఐటమ్స్ మాకు సర్వ్ చేశారు. ఫుల్ కడుపు నిండిపోయింది అసలు, చాలా చాలా టేస్టీగా ఉండింది. ఈ సద్య భోజనాన్ని వడ్డించేటప్పుడు కూడా చాలా ఒక రూల్స్ ఉంటాయన్నమాట. అది మనకు విస్తరాకు ఎక్కడుందో అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తారు. మొదటగా ఉప్పుతో స్టార్ట్ చేస్తారనమాట. సో వాళ్ళు ఉప్పుని మొదటగా సర్వ్ చేయడం అది ఒక సెంటిమెంట్ అనమాట. లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటా చివరికి పాయసం పెడతారు. మామూలుగా కొన్ని చోట్ల భోజనం వడ్డించేటప్పుడు ఫస్ట్ ఒక 2 ఐటమ్స్, తర్వాత అవి తిన్న తర్వాత ఇంకో 2 ఐటమ్స్, అలా మెల్లిమెల్లిగా వడ్డించడం జరుగుతుంది. బట్ ఈ సద్య మాత్రము కంప్లీట్గా ఆ 32 ఐటమ్స్ అన్నీ ఒకటేసారి వడ్డించేస్తారు, ఇంక్లూడింగ్ రైస్తో పాటు. సో బట్ స్టార్ట్ చేయడం మాత్రం లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసి చివరిగా పాయసంతో కంప్లీట్ చేయాలి. ఇది ఏం మిగిల్చకుండా తినాలన్నమాట ఈ సద్యకున్న ఈ ప్రాముఖ్యత. చివరిగా పాయసం ఉంటుందన్నమాట. సో మనం భోజనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి అలా చివరిగా పాయసంతో కంప్లీట్ చేయాలన్నమాట. ఇది ఒక రూల్. నాకు ఈ విషయం తెలియదు యాక్చువల్గా. నాకు మామూలుగా ఐటమ్స్లలో ఏది నచ్చితే అది పెట్టుకొని తినడమే తప్పక నాకు ఒక ఐటెంతో స్టార్ట్ చేసి ఒక ఐటెంతో ఎండ్ చేయాలనేది తెలీదు. బట్ ఈ చెప్పాను కదా, ఈ ఆయుర్వేద శాస్త్రంలో ఈ షడ్రుచుల్ని తీసుకునే విధానము లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ వరకు ఉంటాయన్నమాట. ఆ వరుస క్రమంలోనే తీసుకుంటేనే మనకు అది హెల్దీ ఫుడ్గా కన్వర్ట్ అవుతుందని చెప్పేసి వీళ్ళ ఒపీనియన్ అనమాట. అది మెయిన్గా ఈ మలయాళ భోజనం ఫ్లేవరు, ఆ టెక్స్చర్ మనం అర్థం చేసుకుంటే one of the purest and healthiest diet అనమాట మలయాళ భోజనం అనేది. నేను కేరళలో చాలామందిని చూశాను, ఎవరికి పెద్దగా పొట్ట ఉండడం కానీ హెవీ వెయిట్ ఉండడం కానీ చూడలేదు యాక్చువల్గా. చాలా అందరూ హెల్దీగా ఉన్నారు. మేబీ ఈ డైట్ వల్లనేమో అనుకుంటున్నాను నేను. ఇక్కడ మాత్రము భోజనంలో కల్తీ అనేది జరగదనమాట. మ్యాక్సిమం రుచిగా ప్యూర్గా చేయడానికే వాళ్ళు ట్రై చేస్తారు, మంచి ఫుడ్ సర్వ్ చేయడానికే ట్రై చేస్తారు. ప్రతి హోటల్లో కూడా నేను చూశాను, చాలా క్లీన్గా ఉంటాయి హోటల్స్, సర్వర్స్ కూడా చాలా క్లీన్గా ఉండి వానికి వడ్డిస్తారనమాట. సో మలయాళ భోజనం వన్ ఆఫ్ the purest భోజనం అని చెప్పేసి ఫైనల్గా ఒక ఒపీనియన్కి వచ్చేసాను. సో మీరు కూడా ఎవరైనా కేరళకు వచ్చారంటే సద్య భోజనాన్ని జస్ట్ రుచి కోసమైనా కూడా ఒకసారి టేస్ట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో ఇది MALAYALI SADHYA గురించి complete video. Thank you very much for watching my video.